Dressing సరిగ్గా శుభ్రం చేయకపోతే చిన్న గాయానికి అయినా సరే ఇన్ఫెక్షన్ వస్తుందని మీకు తెలుసా? గాయాలు తగలడం మన దైనందిన జీవితంలో ఒక భాగం. గాయం తెరిచి ఉంటే సంక్రమణ అనగా ఇన్ఫెక్షన్ ప్రమాదం ఉంది. అందువల్ల గాయాన్ని శుభ్రం చేయడం మరియు Dressing అని పిలువబడే కట్టు వేయడం చాలా ముఖ్యం. Dressing చేయడం యొక్క ఉద్దేశాలు అనేకమున్నాయి. Dressing ఇన్ఫెక్షన్ నుండి గాయాన్ని రక్షించడం, నొప్పి నుండి రోగికి ఉపశమనం అందించడం, రక్తస్రావం ఆపడం, గాయంపై పడే ధూళి మరియు ఫారెన్ బాడీలను తొలగించడం మరియు గాయం నుండి వచ్చే రక్తం, ప్లాస్మా మరియు గాయం నుండి స్రవించే ఇతర ద్రవాలను శుభ్రపరచడం. Dressing కోసం మనకు ఏ ఏ సామగ్రి అవసరమో తెలుసుకుందాం పదండి. ట్రే, కత్తెర, గ్లౌజులు, gauze piece, cotton pad, bandage, hydrogen peroxide, normal saline, antiseptic lotion లేదా లేపనం, kidney tray, Macintosh, plain dissecting forcep, straight artery forcep, పెద్ద గిన్నె. Dressing ప్రక్రియ ఎలా జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. ముందుగా రోగి ప్రక్రియను గురించి వివరించండి మరియు అతను లేదా ఆమె సమ్మతిని తీసుకోండి. మీ చేతులను సబ్బు లేదా లిక్విడ్ హ్యాండ్ వాష్తో కడగాలి. అన్ని వస్తువులను ట్రేలో ఉంచి రోగి దగ్గరకు తీసుకొని వెళ్ళండి. అవసరమైతే రోగిని సౌకర్యవంతమైన స్థితిలో పడుకోబెట్టండి లేదా కూర్చోపెట్టండి. Dressing చేయాల్సిన భాగం కింద మాకింతోష్ షీటును పరవండి. దీనివల్ల మంచం పాడవదు మరియు దానిపైన ఒక పెద్ద గిన్నెను ఉంచండి. తద్వారా గాయాన్ని శుభ్రపరిచేటప్పుడు అది సహాయపడుతుంది. ఇప్పుడు గాయాన్ని నార్మల్ సెలైన్తో శుభ్రం చేయండి మరియు ఆ తర్వాత హైడ్రోజన్ పెరాక్సైడ్తో గాయాన్ని శుభ్రం చేయండి. చెక్క ముక్క లేదా గులకరాయి వంటివి ఏమైనా గాయంలో ఇరుక్కుపోయినట్లయితే వాటిని ప్లెయిన్ డిసెక్టింగ్ ఫోర్సెప్స్ సహాయంతో తొలగించండి. ఇప్పుడు ఆర్టరీ ఫోర్సెప్ మరియు ప్లెయిన్ డిసెక్టింగ్ ఫోర్సెప్స్ సహాయంతో గాజ్ పీస్తో గాయాన్ని మళ్ళీ శుభ్రం చేయండి. గాయం పూర్తిగా శుభ్రంగా ఉందో లేదో ఒకసారి జాగ్రత్తగా తనిఖీ చేయండి. గాయం శుభ్రంగా ఉంటే Dressing చేయడానికి వేరే గ్లౌజులు ధరించండి. తర్వాత కాటన్ స్వాబ్ సహాయంతో గాయంపై యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్ రాయండి. గాయం మీద గాజ్ డ్రెస్సింగ్ను ఉంచండి. గాజ్ Dressing పైన కాటన్ ప్యాడ్ ఉంచండి మరియు బ్యాండేజ్ వేయండి.
ప్రక్రియ తర్వాత రోగి దగ్గర నుంచి సామగ్రినంతటినీ తీసివేయండి. మీ చేతులను సబ్బు లేదా లిక్విడ్ హ్యాండ్ వాష్తో కడగండి మరియు ఫైల్లో సమయాన్ని రికార్డ్ చేయండి. అన్ని పరికరాలను స్టెరిలైజ్ చేసి వాటిని తిరిగి వాటి స్థలంలో ఉంచండి. గుర్తుంచుకోవలసిన విషయాలు. ప్రికాషన్స్. బ్యాండేజ్ చాలా బిగుతుగా లేదా చాలా వదులుగా ఉండకూడదు. బ్యాండేజ్ను ఎల్లప్పుడూ పైనుంచి కిందకి కట్టాలి. గాయాన్ని నేరుగా చేతులతో తాకవద్దు. ఎల్లప్పుడూ గ్లౌజులను ఉపయోగించండి. ఉపయోగించిన సామగ్రినంతటినీ సరిగ్గా స్టెరిలైజ్ చేయండి. గాయంలో ఏవైనా అసాధారణ లక్షణాలు కనిపిస్తే వెంటనే మీ సీనియర్ లేదా డాక్టర్కి తెలియజేయండి. ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు డ్రెస్సింగ్స్ను మార్చుకోవడం చాలా ముఖ్యం. సరైన డ్రెస్సింగ్ గాయాన్ని సంక్రమణ నుండి రక్షించడమే కాకుండా చికిత్సా ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఈ ప్రక్రియ రోగి యొక్క సంపూర్ణ సంరక్షణలో ముఖ్యమైన భాగం. వారికి శారీరక మరియు మానసిక సౌకర్యాన్ని అందిస్తుంది.